First of all, hearty congratulations to teamindia, champions of the champions. Champions ట్రోఫీలో వండర్ఫుల్ విక్టరీ సాధించింది. ఒకసారి Indian cricket team journey just fifteen months నుంచి మనం చూస్తే గ్రేట్ విక్టరీస్, అందులోకి గ్రేట్ గ్రేట్ ప్లేయర్స్ అందరూ కూడా తక్కువ టైంలో లైమ్ లైట్లోకి రావడము, పర్ఫార్మెన్స్ కనబరచడము, గ్రేట్ ప్లేయర్స్గా ఎదగడం మనం చూస్తూ ఉన్నాం. దానికి మెయిన్ రీజన్ ఒకటి మనం గమనిస్తే కనుక ఐపీఎల్ లాంటి ఒక ఫ్రాంచైజీ క్రికెట్ ద్వారా తక్కువ టైంలో గ్రేట్ ప్లేయర్స్ అందరు కూడా ప్రొడ్యూస్ కావడం, అందులోకి వెంటనే వచ్చిన టీ ట్వంటీ వరల్డ్ కప్లో వాళ్ళందరూ కూడా అవకాశం లభించడము. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే సంజు శాంసన్ కానీ, యశస్వి జైస్వాల్, అవేష్ ఖాన్, అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి ఇలాంటి ప్లేయర్స్ అందరూ కూడా తక్కువ టైంలోనే ఇండియన్ క్రికెట్ టైం టీంలో ఇంట్రడ్యూస్ కావడం మనం చూసాం. సో వీళ్ళ ద్వారా పర్ఫార్మెన్స్ కనబరచడమే కాకుండా టీ ట్వంటీ వరల్డ్ కప్ సాధించిన తీరు మనం చూసాం. బ్రహ్మాండమైన స్పెక్టాక్యులర్ క్యాచెస్, తర్వాత ఫీల్డింగ్లో అద్భుతమైన ఫీల్డింగ్ మనం ఇప్పటికి కూడా మర్చిపోలేము. టీ ట్వంటీ వరల్డ్ కప్లో కూడా ఆ క్యాచ్ అనేది ఎప్పుడైతే నైన్టీన్ ఎయిటీ త్రీలో కపిల్ దేవ్ వివియన్ రిచర్డ్స్ తీసుకున్న క్యాచ్ ఎట్లా అయిందో మనం గుర్తుపెట్టుకుంటాము. అలానే మనము స్కై అంటాం కదా, సూర్యకుమార్ యాదవ్ ఆ తీసుకున్న క్యాచ్ అద్భుతమైన క్యాచ్ తోటి విక్టరీ సాధించింది. ఆ తర్వాత టూ థౌజండ్ ఎయిట్ వరల్డ్ కప్లో కూడా మిస్బా కొట్టిన క్యాచ్ను శ్రీశాంత్ తీసుకున్న ఆ క్యాచ్, మిస్బా కొట్టిన షాట్ను శ్రీశాంత్ తీసుకున్న క్యాచ్, ఇవన్నీ కూడా మనకి ఇప్పటికి జ్ఞాపకం ఉంటాయి. సో మెయిన్గా ఈ ఫిఫ్టీన్ మంత్స్లో ఇండియన్ టీము తక్కువ టైంలో అంటే సీనియర్స్ ఉండడం కూడా ఒక అడ్వాంటేజ్. ఎందుకంటే senior players for example Rohit Sharma, Virat Kohli, K L Rahul లాంటి ప్లేయర్స్ టీమ్ ఇండియాలో ఉండడము, అందులోకి యంగ్స్టర్స్ అందరూ కూడా తక్కువ టైంలో ఎక్కువగా అంటే ఎక్స్పీరియన్స్ గెయిన్ చేయడము, మొహమ్మద్ షమీ లాంటి ఒక బౌలర్, తర్వాత హార్దిక్ పాండ్యా, తర్వాత బుమ్రా లాంటి ప్లేయర్స్ ఇప్పటికి కొనసాగుతున్నారు కాబట్టి వీళ్ళందరికీ కూడా మంచి ఎక్స్పీరియన్స్ వచ్చే అవకాశం ఉంది. మెయిన్ ఇంపార్టెంట్ అటు రాహుల్ ద్రావిడ్ నేతృత్వంలో కొత్త కొత్త ప్లేయర్స్ ఇంట్రొడ్యూస్ అయ్యారు, వాళ్ళు ఇప్పటికీ కొనసాగుతున్నారు. మన అందులోకి two thousand eleven world cup సాధించిన టీంలో ఉన్న గ్రేట్ ప్లేయర్ ఫైనల్ మ్యాచ్లో అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. తక్కువ రన్స్ కొట్టినా కూడా అవి చాలా ఇంపార్టెంట్ ఇన్నింగ్స్ అని మనము ఎప్పుడు కూడా మనం గుర్తు చేసుకుంటాం, నెమరు వేసుకుంటాం. గౌతమ్ గంభీర్ లాంటి ఒక కోచ్ ఇంకా కొనసాగుతూ ఉండడం, అతని నేతృత్వంలో కూడా కొన్ని కొన్ని క్రిటిసిజమ్స్ మనము <laughs> వింటూ ఉన్నాం. కానీ ఏదేమైనా కూడా ఆ రిజల్ట్ అనేది బ్రహ్మాండంగా రావడంతో అవన్నీ కూడా కొట్టుకుపోతాయి. బ్రహ్మాండమైన టీమ్గా ఎదుగుతున్నది ఇండియన్ టీమ్. ఈవెన్ ఒకళ్ళు ఇద్దరు ప్లేయర్ గ్రేట్ ప్లేయర్స్ ఒకవేళ టీంలో ఇంజూర్ అయినా కూడా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ బుమ్రా లాంటి ప్లేయర్ లేడు అన్న ఆ లోటును కూడా భర్తీ చేస్తూ అద్భుతమైన విజయం సాధించడం అనేది ఛాంపియన్స్ ట్రోఫీలో ఇండియా సాధించిన ఒక great victory. So senior players ఎప్పుడు కూడా ఉంటూ ఉండాలి, మనం చెప్తూ ఉంటాం కదా, సీనియర్ ప్లేయర్స్ ఒకళ్ళు ఇద్దరు ఎప్పుడు కూడా కంటిన్యూ అవుతూ ఉంటే ఈ కొత్త కొత్త ప్లేయర్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళకి మంచి అవగాహన అనేది వస్తుంది, వాళ్ళకి మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది, వాళ్ళకి మంచి టిప్స్ దొరుకుతాయి. ఏ రకంగా ఆడాలి, ఏ రకంగా మానసికంగా మెంటల్ కండిషన్ను డెవలప్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా సీనియర్ ప్లేయర్స్ నుంచి నేర్చుకునే అవకాశం ఉంటుంది. అందుకే ఆ, ఇండియన్ టీంలో ఇప్పటికీ ఆ, సాధించిన విజయాలలో సీనియర్ ప్లేయర్స్ కొనసాగడం అనేది ఒక గుడ్ సైన్గా భావించాలి. విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ, చాలామంది ఇప్పటికి చెప్తున్నారు కదా, రోహిత్ శర్మ రిటైర్డ్ అవుతారా, రిటైర్డ్ అవుతారా, కోహ్లీ రిటైర్డ్ అవుతారా అని. బట్ వాళ్ళ బాడీ లాంగ్వేజ్ వాళ్ళకి చెప్తుంది ఎప్పుడు రిటైర్డ్ కావను. బట్ అంటిల్ ఫిట్నెస్ ఉన్నంత వరకు అయితే వాళ్ళు ఆడతారు. ఇంకొక వన్ టూ ఇయర్స్ వరకు ఆడినా కూడా పర్వాలేదు. ఇండియన్ టీంలో ఇంకా గ్రేట్ ప్లేయర్స్ ప్రొడ్యూస్ అయ్యే అవకాశం ఉంటుంది. గ్రేట్ ప్లేయర్స్ మరిన్ని గ్రేట్ విక్టరీస్ కూడా సాధించే అవకాశం కూడా ఉంటుంది. సో ఇండియా న్యూజిలాండ్ తోటి సాధించిన ఈ విజయం నిజంగానే ఒక great victory. Five times champions ట్రోఫీలో ఫైనల్లో వెళ్ళింది. మనకు తెలుసు, శ్రీలంక తోటి ఆ, తటస్థంగా టూ థౌజండ్ టూలో ఉంది. ఆ తర్వాత మన ఇండియన్ టీం టూ థౌజండ్ థర్టీన్లో ఛాంపియన్స్ ట్రోఫీ అగేనెస్ట్ ఇంగ్లాండ్ సాధించింది. ఆ తర్వాత మరి ఇక్కడ న్యూజిలాండ్ తోటి టూ థౌజండ్లో న్యూజిలాండ్ తోటి ఫైనల్ మ్యాచ్లో ఓడిపోయిన తర్వాత ఆ తాజా మెమొరీస్ ఒకసారి రివైండ్ చేసుకొని మరి బ్రహ్మాండమైన విజయం సాధించిన మన తీరు కూడా చూసాం. అంటే మ్, టాప్ ఆర్డర్ రాణించకపోయినా కూడా గ్రేట్ విక్టరీ సాధించిన ఆ తీరు టీమిండియాలో మరి ఈ మధ్యకాలంలో డెవలప్ అయింది. ఎందుకంటే టూ థౌజండ్ నైన్టీన్ వరల్డ్ కప్లో కూడా మనం చూసాం, ఫినిషింగ్ అనేది లోపించడం. మహేంద్ర సింగ్ ధోని లాంటి ప్లేయర్ ఉన్నా కూడా అటు రవీంద్ర జ- జడేజా లాంటి ప్లేయర్ ఫినిష్ చేయలేకపోయాడు. బట్ ఇక్కడ ఆ ఎబిలిటీ అనేది కొనసాగింది. ఎందుకంటే కేఎల్ రాహుల్ ఎంత బ్యాలెన్స్గా ఆడాడు. ప్రతి షాట్ కూడా మిడ్ వికెట్ వైపు ఆడుతూ ఆడుతూ సింగిల్స్ తీసుకున్నాడు, స్ట్రైక్ రొటేట్ చేశాడు. మధ్యలో శ్రేయస్ అయ్యర్ ఆడిన ఆ ఇన్నింగ్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. లాస్ట్కు మొత్తానికి తనదైన శైలిలో ఒక టిపికల్ విన్నింగ్ షాట్ సాధించి రవీంద్ర జడేజా ఆ విజయాన్ని అందించిన తీరు నిజంగానే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఇలాగే కనుక ఇండియన్ టీము ఆల్ ఫార్మేట్స్లో కొనసాగితే ఇండియన్ టీంకు తిరుగులేదు. మరిన్ని అద్భుతమైన విజయాలు ఇండియన్ టీం ఎప్పుడూ సాధిస్తూనే ఉంటుంది. Wishing you all good luck now and in future, team India.